నడుపుకుంటాడు ఆయన అందుబాటులో పెట్టుకో.
అదే అదే అదే.
పొద్దున్న మనం తీసుకురావాలి.
ఆయన మొత్తం వస్తుంది తీసుకున్న ఒకటి.
అరతీయం.
ఇది పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నదని ఎప్పుడో పర్మిషన్ ఇచ్చిండ్రు.
ఓకే.
ఇది పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నదనేటటువంటి ఆరోపణలతోటి దీనిపైన సీజ్ చేయమని DO గారు ఆర్డర్ ఇచ్చారు.
ఓకే.
అయినను దీన్ని ఒక వారం నుండి మేము వెనకబడి వెనకబడి చేస్తూ ఉంటే ఈరోజు ఖచ్చితంగా చేయవలసి వచ్చింది.
ఓకే.
కాబట్టి మేము దీన్ని సీజ్ చేస్తున్నాము. ఆల్టర్నేటివ్ ఎక్కడన్నా చూసుకొని ఎక్కడన్నా పెట్టుకోండి అని వాళ్ళని చెప్పడం జరిగింది.
వాళ్ళకి ఆర్డర్
నోటీస్ ఆల్రెడీ అంతకుముందే మేము 2-3 సార్లు నోటీస్ ఇచ్చాం కాబట్టి ఇప్పుడైతే నోటీస్ ఏం లేదు.
ఓకే.
ఇవి ఆల్రెడీ మేము సీజింగ్ చేసేటటువంటి ఇది కనుక మేము వాళ్ళకు పంపిస్తుంటాం.
ఏ
మన
ఎంతమంది ఉంటారు ఇందులో స్ట్రెంత్?
స్ట్రెంత్ అప్రాక్సిమేట్లీ ఉండొచ్చు, కానీ ఇక ఖచ్చితంగా ఇంత అనేది లేదు.
ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు?
15 ఇందుట్లోన అప్ టు 7th class వరకు, ఫస్ట్ 7th class వరకు ఇందుట్లో ఉండేటటువంటి.
ఓకే. ఎంతమంది అంటారు?
10th కూడా నడుస్తుంది కదా సార్, మీ దృష్టిలో లేదా 10th?
10th ఇందుట్లో లేదు, అది ఒక వెనకాల ఉండాలి. కానీ ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఇందుట్లో వెళ్తున్నారు కాబట్టి ఇది కనుక ఈ దాన్ని క్లోజ్ చేసి
ఉందా పర్మిషన్ 10th దీనికి?
ఇందుట్లో లేదు, ఈ బిల్డింగ్లో పక్కన ఉందట. రెండు రెండు బిల్డింగ్లు ఎన్ని.
ఓకే.